Gudlavalleru engineering కళాశాలలో విద్యార్థుల వాష్రూమ్లో రహస్య కెమెరాలు పెట్టి వాళ్ళ మాన ప్రాణాలతో కొందరు వ్యాపారం చేసుకుంటా విషయం వెలుగు చూసింది. దానిపైన పెద్ద రచ్చ జరుగుతుంది. ప్రభుత్వం ఏమో దానిపైన రకరకాల భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తుంది. ఇప్పుడు వేలాది మంది విద్యార్థినుల మాన రక్షణ కంటే ఒక బాలీవుడ్ నటి, ఆమె ఏదో హీరోయిన్ అది ఇది అని అంటున్నారు, ఆమెకు సంబంధించిన మనకు వివరాలు అయితే తెలియదు పూర్తిగా. కాదంబరి అనే నటికి సంబంధించి వ్యవహారాన్ని అత్యంత ప్రాధాన్యత అంశంగా ప్రభుత్వం తీసుకున్నది. మరి 3000 మందికి సంబంధించి విద్యార్థినులకు సంబంధించిన వ్యవహారం కంటే ఒక నటికి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చండారు అనేది అర్థం కావడం లే. అంటే మీడియా కూడా అంతే. ఈ ప్రభుత్వ అనుకూల మీడియా ఏంటంటే ఓ కాదంబరి ఇంకా ఆమె ఏదో జరిగిపోయినట్టు దాని గురించి విపరీతంగా కథనాలు ప్రసారం చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు, ప్రచురిస్తున్నారు. ఈ మీడియా పోకడలపైన ప్రముఖ జర్నలిస్టు ఆదిమూలం శేఖర్ గారితో మాట్లాడదాం. అన్నా, ఏమంటావు అన్న దీనిపైన, మీడియా పోకడలపైన?
మీడియా gudlavalleru ఘటన అనేది వాస్తవంగా అయితే ఒక మన దేశంలోనూ ఒక పెద్ద సంచలనమైన ఘటనగా చూడాలి. నాకు తెలిసిన కాడికి ఇంత పెద్ద ఇష్యూ అనేది ఏ రాష్ట్రంలో కూడా ఇప్పుడు దాకా వెలుగు చూడలేదు.
అవును.
చిన్న చిన్న ఘటనలు అనేకం వచ్చినాయి. సీక్రెట్ కెమెరాలు పెట్టినారని, లేకపోతే వీటిల్లో మాల్స్లో అలాంటి చోట్ల పెట్టారని చాలా వార్తలు వచ్చినాయి. కానీ
ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చిన తర్వాత ఆమె రాధిక కార్వాన్లో కూడా ఇట్లా పెట్టారు, నేను హోటల్కు పోయి ఏదో మార్చుకొని వచ్చిన అని చెప్పినారు ఆమె.
అవును అవును పెట్టారు పెట్టారు అవును, కేరళ దీంట్లో ఈరోజు చూసా ఇంటర్వ్యూ. అంత పెద్ద ఘటన జరిగి దేశమంతా దీనిపైన మాట్లాడుతూ ఉంటే దురదృష్టం ఏంటంటే మన రాష్ట్రంలో మీడియా ఇప్పుడు కాదు, మామూలుగా మన రాష్ట్రం మీడియా మనకు మొదటి నుంచి తెలిసిందే. ఏదైనా ఎలాంటి ఇష్యూనైనా అది ఎంత తీవ్రమైన విషయం అయినా పొలిటికల్ కోణంలో, రాజకీయ కోణంలో చూడడం, వాళ్ళకి అనుకూలంగా ఉంటేనే దాన్ని పెద్ద హడావిడి చేయడం, వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది కలుగుతుంటే కప్పిపుచ్చడం అనేది చాలా సహజంగా జరుగుతున్నది.
హైలైట్ చేయడం, లేదంటే కప్పిపెట్టడం.
మన మీడియా అంటే ప్రధానంగా చెప్పుకోవాల్సింది మన ఎల్లో మీడియానే, వేరే మీడియా గురించి మనం చెప్పలేము, ఏం లేదు కూడా ఈ రాష్ట్రంలో.
అంతే అంతే. అవును.
ఈరోజు gudlavalleru గురించి చూస్తే జస్ట్ రెండో రోజుకే, రెండో రోజు కాదు మొదటి రోజులోనే చాలా అండర్మైన్ చేసి ఆ వార్తల్ని పబ్లిష్ చేసాయి.
అవును.
ఒక పత్రిక అయితే క్వశ్చన్ మార్క్ పెట్టేసింది. వందల మంది ఆడ వందల వీడియోలు, లేకపోతే రోజు నెలల తరబడి బాత్రూముల్లో సీక్రెట్ కెమెరాస్ పెట్టి అమ్మాయిల్ని అసభ్యంగా చిత్రీకరించారు, ఆ వీడియోలు అమ్ముకున్నారని అమ్మాయిలు బహిరంగ రోడ్డుకు వచ్చి ఆరోపణలు చేస్తూ ఉంటే దాన్ని సీరియస్గా పట్టించుకొని పెద్ద ప్రయారిటీ ఇచ్చి అది జరిగింది, ఏం జరిగిందో విషయం కొద్దిగా అవసరమైతే వీళ్ళే కొద్దిగా పరిశోధన చేసి వార్తలు వేయాల్సిన పత్రికలు నిన్న ఒక పత్రిక వేస్తుంది మొదటి రోజు ఇంజనీరింగ్ కాలేజీలో రహస్య కెమెరాల కలకలం, అది క్వశ్చన్ మార్కు.
అవును. చిత్రీకరించి. అవును.
అంటే దాన్ని ఎంత చూడు క్వశ్చన్ మార్క్ వేసి పెట్టి వేసారంటేనే దాన్ని అంత అండర్మైన్ చేసి వార్త వేసుంటారు, వేశారు.
అదే అనుమానం.
సరే, ఆ రోజు వేశారు. రెండో రోజులు వార్త లేదు కొన్ని పేపర్లో. ఒక పేపర్ అయితే ఒక ప్రధానమైన దినపత్రికలో అయితే మొదటి పేజీలో వేయలేదేమో పొరపాటున, సరే వాళ్ళకి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుంది కదా, ప్రభుత్వానికి ఏమైనా ఇబ్బంది వస్తుంది లోపల వేసిందంటే లోపలంతా ఎతికాను, లోపల ఎక్కడా కూడా ఈరోజు నిన్న జరిగిన పరిణామాల గురించి ఒక వార్త కూడా ఆ పత్రికలో లేదు.
అదే అనుకో.
ఇంకొక పేపర్ చూశాను, ఆ పేపర్లో మీరు ఎవరు చెప్పారు కాదంబరి అనేసి, ఆ వార్త ఫస్ట్ పేజీలో ఉంది తప్ప ఈ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన ఇంత పెద్ద దేశమంతా కుదిపేస్తున్న ఆ వార్త గురించి ఫాలో అప్ వార్త ఒకటి కూడా లేదు. లోపల పేజీలో మాత్రం ఒక వార్త వేశారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఈ వార్తను మేము ఎంత ఎవరిని విడిచిపెట్టడం మేము చేస్తామనేసి.
సీరియస్గా తీసుకుంటున్నాము.
ఇదే సందర్భంలో సోషల్ మీడియాలో చాలా భయంకరమైన కడుపులో దేవేసే లాంటి ఫోటోలు వీడియోలు టెలికాస్ట్ అవుతున్నాయి.
అవును.
అమ్మాయిల్ని పోలీసులు మీ బెదిరిస్తున్నారు లోపలికి వెళ్ళి, నువ్వు చూసావా వీడియోలు అంటారు. ఒక అమ్మాయి ఒక పోలీసు పోయేసి అన్ని అమ్మాయిలు అజిటేషన్లో ఉన్న అమ్మాయి చేస్తున్న అమ్మాయిల్ని వీడియోలు నువ్వు చూసావా అని గద్దించి బెదిరించి మాట్లాడుతూ ఉంది. వీడియోలు ఉంటే అంటే వీడియోలు చూసుంటేనే మాట్లాడాలి, వీడియోలు చూడొచ్చు ఎట్ట చూస్తారు అందరూ, అవి ఎక్కడున్నాయో ఏ ఊరి చేత ఉన్నాయో పరిశోధన చేసి తేల్చాల్సిన పోలీసులు అయితే ఆ అమ్మాయిని నీ దగ్గర వీడియోలు ఉన్నాయా అని ప్రశ్నిస్తారు.
అంతే కదా. పోలీసులు.
దానికే కదా కమిటీ చేస్తున్నారు, దానికే కదా మేము ఎంక్వైరీ చేస్తాను ప్రభుత్వం చెప్పింది. అప్పుడు ఏం చెప్పాలి నువ్వు? వాళ్ళని ఏదో ఓదార్చి వాళ్ళు సమాధానం చెప్పాలి.
అవును.
అట్లా లేకుండా నువ్వు వీడియో చూసావా అని బెదిరించేలాగా మాట్లాడుతున్నారు. అదే సందర్భంలో మొత్తం హాస్టల్ మొత్తం ఖాళీ చేసి సెలవులు చేసి పంపించేస్తున్నారు.
4 రోజులు సెలవులు ప్రకటించారు.
సెలవులు ఇవ్వడం ఓకే, మనం దాన్ని అంగీకరించవచ్చు కూడా, ఎందుకంటే ఒక అభద్రత ఉంటుంది, పోవడం ఉంది. కానీ నువ్వు దర్యాప్తులో నిజాయితీ పారదర్శకత లేకపోవడం అనేది సమస్య. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళకి అది చెప్తున్నారు, కూటమి నాయకుడికి అనుకూలంగా ఉండాలి అమ్మాయి, వాళ్ళ అమ్మాయి ఎవరు ఉండదు ఇన్వాల్వ్ అయి ఉండదు, అందువల్ల దాన్ని అండర్మైన్ చేస్తున్నారు అని ప్రభుత్వం చెప్తారు.
అవును అవును.
సరే, మీడియా పాత్ర ఏంది? ప్రభుత్వంలో వాళ్ళు ఉండాలి, వాళ్ళు ఏదో చేస్తారు, అది మామూలుగా ఎవరు అనుకూలంగా ఉంటే వాళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది, మన అలా టైప్నే కాబట్టి. కానీ మీడియా పాత్ర ఏందనేది ఇక్కడ ప్రశ్న.
ప్రశ్న.
మీడియా కనీసం అంతమందికి, చాలామంది ఎంతమంది తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళందరూ ఎంత వేదన ఉంటుంది, కడుపు బాధ ఉంటుంది, ఆ దాన్ని కూడా పట్టించుకోకుండా ప్రతి ఒక్క దాన్ని దీనికి ముడిపెట్టేసి రాజకీయాలు పెట్టి. ఇదే ఘటన మీరు ఊహించవచ్చు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కన్నా జరుగుంటే కనీసం ఒక నెల రోజులు ఈ రాష్ట్రంలో ఆ ఇష్యూ రగిలించేవాళ్ళు.
అంటే మీడియా అనేది రాజకీయ పార్టీల అనుబంధ సంస్థలుగా మారిపోయినాయి కదా, మనం వీళ్ళ నుంచి అసలు ఆశించచ్చా అని నా ప్రశ్న.
మొదటి అంటే
అంటే వీళ్ళు ఎట్టున్నారంటే
అంటే రాజకీయంగా సంబంధించి ఆశించాలని పని లేదు. రాజకీయ పరమైన అంశాలపైన జగన్కి అనుకూలంగా ఈనాడులో రావాలని, సాక్షిలో తెలుగుదేశం అనుకూలం రావాలని మనం ఎక్స్పెక్ట్ చేయాలని ఎవరు ఊహించాలని ఆ పరిస్థితి ఏం లేదు. కానీ ఒక సోషల్ కాజు, ఒక ప్రజా సమస్య, ఒక తీవ్రమైన ప్రజా సమస్య వచ్చినప్పుడు, ఒక నైతికమైన ఒక విషయాలు వచ్చినప్పుడు ప్రభుత్వం కూడా మంచి పేరు వస్తుంది కఠినంగా అలాంటి వాటిలో వ్యవహరిస్తే. కానీ ఎవడో ఒకడు మంచి పేరు ఒకరు కాపాడడం కోసము, వాళ్ళ పార్టీలోనూ వాళ్ళ ప్రభుత్వ సంబంధంలో ఒక వ్యక్తిని కాపాడడం కోసము వంద వేలాది మంది అమ్మాయిల్ని సమస్యని అసలు సమస్యే కాదన్నట్టు చిత్రీకరించడం. ఆ పోలీసులు విచిత్రంగా మాట్లాడతారు. ఇప్పుడు రెండో రోజుకి చాలా విచిత్రమైన మాటలు వదిలేశారు. ఒక చాలా చిన్న కేసు అని ఒక ఆయన పోలీస్ అధికారి మాట్లాడాడు.
ఒక ఎస్పీనే అన్నాడు.
చాలా అంత పెద్ద చిన్న కేసు ఎలా అవుతుంది? ఎంతమందికి ఆందోళన కలిగించే అంశం అంత చిన్న కేసు ఎలా అవుతుంది?
ఎందుకు మరి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేట్టుగా అయితే వీళ్ళు ఆ కోణంలో వార్తలు రాసేవాళ్ళు కదా, ఎందుకు రాయలేదంటావు?
అదే చెప్పేది, అదే సమస్య. ఇప్పుడు అలా కూడా మీడియాని వాళ్ళు మేనేజ్ చేయలేకపోతున్నారు, అలా కూడా మీడియాని నిర్వహించలేకపోతున్నారు. అంతగా కూరకపోయారు ఇలా రాజకీయ విశ్లేషకులు. ఒకప్పుడు మొదటి నుంచి కూడా పత్రిక, అంటే ఈనాడు పత్రిక మొదటి పెట్టినప్పటి నుంచి కూడా ఆ పత్రిక దేశం అనుకూలంగా పేరుంది. కానీ ఎలాంటి సోషల్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడిన ఉదంతాలు మొదటి నుంచి కూడా ఈనాడు లాంటి పత్రికలు ఉన్నాయి. కానీ ఇటీవల ఒక 10-15 కాలంలో వచ్చిన మార్పులు ఏంటంటే ఇట్లాంటి ప్రజా సమస్యలపైన కూడా నిజాయితీగా స్పందించే గుణం అనేది మీడియాకి లేకుండా పోయింది. ప్రతిదాన్ని పొలిటికల్ కోణంలో, రాజకీయ కోణంలో సూచించే పరిస్థితి వచ్చింది. ఇది ఈరోజు చూస్తున్నాం కదా, ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి పైన బురద జల్లడానికి, ప్రభుత్వం మీద బురద జల్లడానికి ఈ విషయం పక్కన పెట్టేసి ఆ కాదంబరి నటి విషయాన్ని పెట్టుకొని ఇప్పుడు అయిపోయింది వారం ఐదు, ఏం జరిగింది కూడా తెలియదు, ఆమె కోర్టులో పోయింది, నడుస్తున్నాయి.
అంటే అదే అదే అదే
ఆ విషయాన్ని ఈరోజు కూడా ఫస్ట్ పేజీలో వేసింది ఒక పత్రిక.
అదే అంటే 3000 మందికి సంబంధించిన
ఇంతమంది 3,000 మంది అమ్మాయిల ఇష్యూ ఉన్నా కూడా దాన్ని పక్కన పెట్టేసి ఆ కాదంబరి అనే సినీ నటి ఇష్యూని ఫస్ట్ పేజీలో వేసి ఇది చేస్తూ హడావిడి చేస్తున్నారు.
అంటే మనకు అదే కదా, అక్కడే మనం అర్థం చేసుకోవాల్సింది. ఇప్పుడు వాళ్లకు ప్రజా సమస్యలు, సామాజిక సమస్యల కంటే వాళ్ళు ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు అభిమానించే పార్టీల ప్రయోజనాలను కాపాడడమే ఈ మీడియా మొదటిది, చివరి ప్రాధాన్య అంశంగా మనం గుర్తించాలా.
అవునవును అవునవును. కానీ ఇక్కడ అందరూ రమణ ఇప్పుడు అందరూ కన్నా ఒకటి మాత్రం ఇంకోటి కూడా అడుగుతున్నారు జనం సోషల్ మీడియాలో.
అందుకోసమే పని చేస్తున్నాయి కదా.
పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకంగా ప్రశ్నిస్తున్నారు.
అవును,
మీరు గమనించారు లేదో, పవన్ కళ్యాణ్ గురించి ఈ అంశంలో ప్రత్యేకంగా ప్రశ్నిస్తున్నారు నెటిజన్స్.
కరెక్టే.
పవన్ కళ్యాణ్ గారు, మీరు చాలా హడావిడి చేసేవాళ్ళు కదా, అమ్మాయిలు, మహిళల భద్రత, ఎన్నికల సందర్భం కూడా చాలా మాట్లాడారు మీరు.
అవును, చాలా మాట్లాడినాడు ఆయన.
మేము ప్రత్యేక చట్టాలు తెస్తాం, కఠినమైన చట్టాలు తెస్తామని మాట్లాడినారు కదా. ఇంత పెద్ద దేశాన్ని కుదిపేసిన ఒక ఇష్యూ జరిగినా కూడా మీరు ఎందుకు అసలు కనీసంగా స్పందించట్లేదు అని చంద్రబాబు నాయుడు స్పందించట్లే, ప్రశ్నించట్లే. ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నారు.
ప్రశ్నిస్తున్నారు. అవును,
ఆయన కూడా ఇప్పుడు దాకా దానిపైన మాట్లాడలేదు.
మాట్లాడలే.
కానీ పవన్ కళ్యాణ్ మాట్లాడాలి. ఎందుకంటే నేను కూడా ఎక్స్పెక్ట్ చేశాను, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ప్రభుత్వంలో ఇలాంటి ఏమైనా జరిగితే ఖచ్చితంగా ఆయన స్పందిస్తాడు, ఆయన మాట్లాడతాడు అనుకున్నా. కానీ ఆయన కూడా ఇప్పుడు దాకా కూడా ఇది ఇష్యూ పైన చిన్న స్టేట్మెంట్ కూడా ఆయన ఇవ్వలేదు. ఎందుకంటే తెలియదు మొత్తానికి ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటున్నాడా ఏమో తెలియదు, కానీ ఆయన ప్రతిష్టకి మాత్రం దీనిలో భంగం కలుగుతూ ఉంది.
అంటే మీలాంటి జర్నలిస్టులు లేకపోతే నెటిజన్స్ వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ నుంచి ఒక నెగటివ్ స్పందన కోరుకుంటున్నట్టుంది. అట్లా ఎందుకు ఆయన మాత్రం స్పందిస్తాడు? ఆయన ప్రభుత్వంలో భాగస్వామ్యం కదా.
అంటే నెగిటివ్ స్పందన అనేది
మనం భిన్నంగా ఎట్లా చూడాలా చంద్రబాబు గారిని కానీ పవన్ కళ్యాణ్ను అని?
ఒక ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ భిన్నమైన రాజకీయ నాయకుడు అనుకుంటున్నారు అందరూ జర్నలిస్టు కూడా మాతో పాటు అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన అందరిలాంటి చాలా కాలంగా రాజకీయాలు చేస్తున్న వ్యక్తి ఏం కాదు.
ఆయన చేగువేరా గద్దరు ఈ మాట్లాడుతూ వచ్చినాడు.
ఆయన అదే అలాంటి ఒక ఆదర్శమైన భావాలతో మాట్లాడుతూ వచ్చినాడు. కమ్యూనిస్టులు ప్రయాణం చేశాడు, బీఎస్పీతో కలిసి ప్రయాణం చేశాడు.
అవును.
ఆయన మొదటి నుంచి చేగువేర సిద్ధాంతాలు వాటి గురించి మాట్లాడుతున్నాడు.
విప్లవ కవిత్వం చెప్తాన్నాడు.
అవన్నీ శ్రీ తిలక్, బాలగంగాధర్ తిలక్ కవితలు చెప్పారు, శ్రీశ్రీ అంటారు.
శ్రీశ్రీ అంటాడు, గుంటూరు శేషేంద్ర శర్మ అంటాడు.
ఇవన్నిటిని అంటే ఊరికే రావు అన్నీ కూడా, ఎంతో కొంత అతనికి స్పృహ ఉంటుంది.
స్పృహ ఓకే.
ఆ స్పృహని ఏదో చిన్న తాత్కాలికంగా ప్రభుత్వానికి ఇబ్బందిగా అతను మాట్లాడడం మానేస్తే రేపు రాబోయే కాలంలో ఈయన మాట్లాడినా నమ్మరు జనం. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నువ్వేం చెప్పాలని పర్లేదు, నువ్వేం తప్పేం చేయాలని పర్లేదు, ఉన్నదానిపైన ఉన్న విద్యార్థులు ధైర్యం కల్పించేలాగా ఈ విచారణ పారదర్శకంగా జరుగుతుంది, నిజాయితీ జరుగుతుంది అని ఒక మాట ధైర్యం కల్పించే మాట మాట్లాడినా చాలు.
అంటే నాకు సంబంధించిన శాఖ కాదంటాడు కదా ఆయన.
కానీ ఆయన కూడా మాట్లాడట్లేదు. అట్టే కాదు కదా, ఆయన ఉప ముఖ్యమంత్రి కదా, ఉప ముఖ్యమంత్రి కూటమి పార్టీలో ప్రభుత్వంలో భాగస్వామిగా, కీలక భాగస్వామి కాబట్టి ప్రధాన జనమంత్రి ఏమనుకున్నారంటే చంద్రబాబు నాయుడు కన్నా కూడా పవన్ కళ్యాణ్కి ఎక్కువ పవర్ ఉందనుకుంటున్నారు. ఈరోజు కూడా అంత శక్తివంతుడు అని అనుకుంటున్నారు. ఆయనకన్నా ఎక్కువ బాధ్యతగా ఉంది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఏర్పడడానికి కారణమే పవన్ కళ్యాణ్ కదా.
అవును.
కాబట్టి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎలాంటి విషయాలపైన కూడా మాట్లాడకపోతే భవిష్యత్తులో ఏమవుతుంది, ఈ ప్రభుత్వం ఎవరు ప్రశ్నిస్తారు? ఎట్లా ఇప్పుడు ప్రతిపక్షం అడిగేదానికి సమాధానం చెప్పే పరిస్థితి ఉండదు, అది అయిపోయింది దానికి.
అవును అవును.
కానీ పవన్ కళ్యాణ్ గురించి ఇప్పుడు దాకా జనంలో ఉన్న ఒక ఆలోచన లేకపోతే వాళ్ళ అభిప్రాయాలు మార్చుకోవాల్సిన పరిస్థితి కూడా రావచ్చు పవన్ కళ్యాణ్. అది అతనికి నష్టం చేస్తుంది రాజకీయంగా. ఎందుకంటే ఇంకా చాలా ఎదగాల్సిన అవసరం ఉంది పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో.
అవును.
కానీ అతనికి పోగొట్టుకుంటాడేమో అని నాకు కలుగుతున్న ఫీలింగ్.
ఎందుకు స్పందించకపోవడానికి కారణం ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
స్పందించుకోవాలి ఏ ప్రత్యేకంగా ఉండదు. ప్రస్తుతానికి 3 నెలలు అయింది ప్రభుత్వం ఏర్పాటు అయ్యి, నేనే ప్రభుత్వం ఏర్పాటు చేయాలనుకుంటున్నాడు, రాబోయే కాలంలో ఆయన ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాడు. కాబట్టి ఇంకా నేను తెలుగుదేశంతో నాకు సహకారం కావాలనుకుంటున్నాడు. సరే, కొంతకాలం లోకల్ బాడీ దాకా అసలు విభేదాలు వద్దనుకుంటున్నాడు ఆయన.
తెలుగుదేశంతో.
ఓకే, తెలుగుదేశంతో ఓకే, అంతిమంగా ప్రజాభిప్రాయమే కదా లీడర్గా నిలబెట్టేది.
అప్పుడు దాకా వెయిట్ చేద్దాం చూస్తున్నట్టున్నాడు. అవునవును అవును,
ప్రజల్లో ఈ రకమైన అభిప్రాయం ఉన్నప్పుడు ఆయన పార్టీలతోనే కొనసాగాలనుకున్నప్పుడు
అదే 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 ఇలాంటి జనంలో వస్తున్న ఇలాంటి ఒపీనియన్ని ఆయన గ్రహించినాడా లేదని ఇప్పుడు అర్థం కావట్లేదు.
డౌట్ వస్తుంది.
ఎందుకంటే ఆయన ఏమనుకుంటున్నాడు, నేను ప్రభుత్వం నడపడం లేకపోతే ఎలా పనిచేయించడం అధికార యంత్రాంగాన్ని నేర్చుకోవాలి చంద్రబాబు అనుకున్నాడు, మంచిదే. కానీ ఈ క్రమంలో ఇలాంటి తప్పుల వల్ల నువ్వు సహజ ధోరణి, ఇంకో పర్సన్ పవన్ కళ్యాణ్ సహజ ధోరణి ఒకటి ఉండదు.
అవునవును, అవును, ఆవేశంగా మాట్లాడడము.
మామూలుగా గతంలో చూసాం కదా, ఎవరో ఒక ఆయన పెట్టాడు ఇదే విషయం వైసీపీ ప్రభుత్వంలో జరుగుంటే పవన్ కళ్యాణ్ సహజ ధోరణి ఎలా ఉపయోగించాడో ఒక వీడియోలో ఎవరు పెట్టారు వాట్సాప్లో. ఆయన ఒక కార్ ఓపెన్ కార్ టాప్ వేసుకుని దాని పైకి ఎక్కి 10 మంది వెనకాల ఇచ్చి పెద్ద హడావిడి చేసి దాన్ని పెద్ద నేషనల్ ఇష్యూగా మార్చేసి ఉండేవాడు.
అవును, చేశాడు. అవును,
అంత శక్తి ఆయనకు ఉంది, కానీ ఇక్కడ చేయట్లేదు.
అప్పుడు ప్రతిపక్షం కదా.
అదే సమస్య ఇప్పుడు. కానీ ఆయన అధికారం వచ్చారనుకుంటున్నాడు, పూర్తి అధికార పక్షం కూడా కాదైనా. ఇప్పుడు ఈ అధికారంలో ఎంతకాలం ఆయన ఉంటాడు ఉప ముఖ్యమంత్రిగా తెలియదు. పూర్తి అధికారం కాదు, పూర్తి అధికారం కావాలని కలగంటున్న వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన ఎలాంటి విషయాలపైన స్పందించాలా, ప్రభుత్వంతో సంబంధం తర్వాత చూసుకోవచ్చు. ఎలాంటి వాటిపైన స్పందిస్తేనే జనంలో ఆయన పట్ల ఉన్న విశ్వసనీయత నిలబెట్టుకోగలుగుతాడు, లేకపోతే ఆయన కూడా విశ్వసనీయత కోల్పోతాడు, అంతే.
సరే, ఇప్పుడు ప్రధాన స్రవంతి మీడియా విఫలమైంది ఇలాంటి ప్రజా సమస్యలపైన, సామాజిక సమస్యలపైన స్పందించడంలో అని అనుకుంటున్నాం. మరి ప్రత్యామ్నాయంగా ఏమో ఉంది ఇప్పుడు మనకు?
ఖచ్చితంగా మనం ఎన్ని విషయాలు మాట్లాడుతున్నామంటే మనం ఎడాడనో కూర్చొని కూడా ఖచ్చితంగా సోషల్ మీడియానే. సోషల్ మీడియా లేకపోతే మనకి ఏం తెలిసేది? ఆ ఇంటికి పిల్లకాయలను పంపించేసి మనకు అర్థం, అందరిని బెదిరించి ఇంటికి పంపించేసి మనకు తెలిసేదా? లేకపోతే ఒక కానిస్టేబుల్ ఒక ఎస్ఐ ఎవరో పోయి అమ్మాయిల్ని బెదిరించే విషయం మనకు తెలిసేదా? లేకపోతే ఆడ జరిగిన మొత్తం బాత్రూంలో పెరికేసిన షవర్స్ అన్ని ఇప్పేసిన అలాంటి ఫోటోలు బయట వచ్చేటివా?
అవును.
ఓన్లీ ఇంకో ఆల్టర్నేటివ్ సోషల్ మీడియానే. మనలాంటి మీలాంటి ఛానళ్ళు మనలాంటి ఛానల్ జనంలోకి తీసుకెళ్ళడమే. ఇదే మొత్తానికి ప్రజాస్వామ్యానికి శ్రీరాముడు వచ్చి ఖచ్చితంగా సోషల్ మీడియానే, ఇదే ఇంక సమాధానం.
Okay okay okay.
అందరూ ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా గ్రహించాల్సింది ఏంటంటే వాళ్ళు ఎంత దాచిపెట్టాలన్నా ఇలాంటి విషయాలు దాచిపెట్టలేరు.
వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారేమో త్వరలో, ఇట్లే ఉంటే.
కాక అది ఆల్రెడీ అలాంటి పరిస్థితులు వస్తున్నాయి. ఇప్పటికే మెయిన్ స్ట్రీమ్ మీడియాని ఎవరు గతంలో విశ్వసించట్లేదు.
అవునా?
దానికి ఆల్టర్నేటివ్గా సోషల్ మీడియా చెక్ చేసుకుంటున్నారు, చూస్తున్నారు. సోషల్ మీడియా చాలా విషయాలు వచ్చేస్తున్నాయి. అందుకనే మీడియా కూడా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే అన్నింటినీ రాజకీయ కోణంలో చూసి లేనిది ఉన్న దాచిపెట్టాల్సిన అవసరమే లేదు. ఉన్న విషయాలు జనాలు చెప్పే ప్రయత్నం చేయాలా. చెప్తేనే కదా కొంత నువ్వు మీడియా కూడా నిలబడతావు.
అంతే కదా నిలబడేది.
లేదా నువ్వు దాచిపెట్టినంత మాత్రం పూర్తిగా మరుగైపోయేలాగా ఒకప్పుడులా కాలం అయితే చేయొచ్చు, కానీ ఇప్పుడు ఆ కాలం కాదు కదా.
అవునా?
నువ్వు ఒక నిమిషం దాచిపెడితే రెండో నిమిషంలో అది ఇంకొక మార్గంలో బయట వస్తూ ఉంది.
బయటకు వస్తుంది. అవును,
కాబట్టి అంత ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. సరే, ఇంకా వాళ్ళు మునగాల తేలాలు తేల్చుకోవాల్సింది ఆ మీడియానే కాబట్టి ఇంకా వాళ్ళకి వదిలేయాల్సిందే.
అదే అంతేలే, వాళ్ళకే వదలాల్సింది. ఈ ప్రజా సమస్యలు, సామాజిక అంశాలపైన ఈ మీడియా ఎప్పుడైతే వాటిని వెలుగులోకి తీసుకురావడంలో ఫెయిల్ అవుతుందో అప్పుడే ప్రత్యామ్నాయంగా సోషల్ మీడియా అనేది ఎఫెక్టివ్గా పనిచేస్తుందని మన ప్రముఖ జర్నలిస్టు ఆదిమూలం శేఖర్ గారు అభిప్రాయపడుతున్నారు.